జూలై 4వ తారీఖున హలో నిరుద్యోగి చలో సెక్రటరియట్ ముట్టడి అనే కార్యక్రమాన్ని మేము అన్ని నోటిఫికేషన్స్ విడుదల చేయాలని చెప్పేసి మేము తలపెట్టడం జరిగింది. అయితే ఈ అగ్రెసివ్ స్టెప్ కారణానికి మేము దీక్ష చేసినప్పటి నుంచి మొదలు పెడితే లాస్ట్ వరకు, మొన్న ధర్నా వరకు కూడా శాంతియుతంగానే మేము ప్రభుత్వాన్ని ఎన్నో రకాలుగా వినతి పత్రం లాగా, ఒక రిప్రజెంటేషన్ లాగా విన్నవించే కార్యక్రమాలు చేసినాం. కానీ గవర్నమెంట్ ఎక్కడ కూడా ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్కటి 0.01% కూడా నిరుద్యోగులకు ఫేవర్ చేయలేదు. అసలు ఈ ప్రభుత్వం వచ్చింది నిరుద్యోగులకు అండగా నిలబడతా అని చెప్పేసి, కానీ ఇచ్చిన మాట ఎక్కడ కూడా నిలబెట్టుకోలేదు. దానికి అక్కడితోనే ఆగకుండా హేళనగా మాట్లాడటం కూడా మా మొదలుపెట్టడం, అబద్ధాలు ఆడటం, ఇవన్నీ తీవ్రంగా మా ప్రతి నిరుద్యోగిని బాధించినాయి. కాబట్టి ఇక మేము ఈ ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకోవాలని చెప్పేసి నిర్ణయంకి వచ్చి ఈ సెక్రటరియట్ ముట్టడి అనే కార్యక్రమాన్ని మేము పిలుపు ఇవ్వడం జరిగింది. అయితే ఈ సెక్రటరియట్ ముట్టడి అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటే నిరుద్యోగ శక్తితో పాటు అన్ని శక్తులు కలవాలని చెప్పేసి మేము అన్ని పొలిటికల్ పార్టీస్ని కలవటం, ఈ ఉద్యమకారులను, మేధావులను, విద్యార్థి సంఘాలను, కుల సంఘాలు అందరినీ కలవటం ఒక ప్రయత్నం చేసినాం. ఆ యొక్క ప్రయత్నంలో భాగంగా సిపిఎం గారిని, సిపిఎం పార్టీ వారిని ఫస్ట్ కలవటం, అక్కడ దాని తర్వాత బీఆర్ఎస్ పార్టీ, దాని తర్వాత CPI party, BJP party, ఇట్లా అన్ని పార్టీలను కలుసుకుంటూ అశోక్ సార్ని కలవటం, దాని తర్వాత నేను చివరిసారిగా, చివరి రోజు ఇప్పుడు మాకు టైం కూడా లేదు, ఈరోజు న్యూ డెమోక్రసీ వాళ్ళని కూడా కలవటం. సో ఇప్పుడు మా ప్రసన్న హరికృష్ణ సార్ గారిని మేము ఒక నిరుద్యోగులకు అండగా, ఒక ఎమ్మెల్సీగా నిలబడి, ఒక నిరుద్యోగులకు ఎప్పుడు ఎక్కడ ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా సాఫ్ట్గా ఒక రెస్పాన్సివ్ నేచర్ ఉన్నటువంటి ఒక సార్ గారిని మేము కలిసి ఈ యొక్క ప్రోగ్రామ్కి మాకు మద్దతు నిలబడాలి, మాకు అండగా నిలబడాలి. ఈ నిరుద్యోగ యువత కూడా మీరు ధైర్యంగా వాళ్ళు రావచ్చు అని చెప్పేసి ఒక సంకేతం కూడా మీరు ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళు వస్తున్నారు, మీరు రావాలని చెప్పేసి మేము ఇన్వైట్ చేయడం కోసం ఇక్కడ దాకా వచ్చినాం. కాబట్టి ప్రతి నిరుద్యోగ మిత్రులారా, ఒకటే గుర్తుపెట్టుకొని, ఇదే లాస్ట్ మన ప్రోగ్రాము. ఇక రేపటి నుంచి మనకు ప్రోగ్రామ్ చేయడానికి మనకు హౌస్ అరెస్ట్, ముందస్తు అరెస్ట్ ఉంటుంది. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే, మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు ఫోన్లన్నీ మీరు ఎట్లా అంటే ఒక 20 మందో 30 మందో టీం అయ్యి ఆ సెక్రటరియట్ ముట్టడి అనే కార్యక్రమాన్ని చేయండి తప్ప ఇండివిజువల్గా వచ్చి చేయకండి. కాబట్టి మీరు 100 మంది, 200 మంది, ఒక 50 మంది ఒక టీం ఫామ్ అవ్వండి. వచ్చి 10, 11 తర్వాత నుంచి మొదలు మీరు ఆ యొక్క సిచ్యువేషన్ బట్టుకొని మీరు ఒక ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి, యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగ మిత్రులందరూ కూడా మీకు 2 లక్షల ఉద్యోగాలు కావాలి అంటే 2 లక్షల అడుగులు సెక్రటరియట్ వైపు వేయాలని చెప్పేసి నేను ప్రతి నిరుద్యోగి కూడా పిలిపిస్తా ఉన్నా. ఇక ఇంత మించి మీకు చెప్పడానికి కూడా ఏం లేదు. మేము చేయాల్సిన ప్రయత్నం అంతా చేసినాం. ఇక మీకు రావాలన్నా వద్దా, ఉద్యమం చేయాలన్నా వద్దా, పోరాటం చేస్తేనే ఉద్యమాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి అనేది మనం అర్థమైంది. కాబట్టి అదే విషయం మీకు కూడా అర్థమైతే మీరు వేలాది మందిగా, లక్షలాది మందిగా ఒక్కసారి మనం ముట్టడి, ఇంతకుముందు చాలా ముట్టడిలు చేసినాం, ఎక్కడ కేసులు కాలేదు, ఇప్పుడు కూడా కేసులు కావు. మరి ఆ రకంగా మనం పోరాటం చేయకపోతే మనం నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి లేదు.
ముఖ్యంగా ఏంటంటే ఎలక్షన్ కోడ్ వస్తే ఇంకో సంవత్సరం పాటు ఇంకా మనము నోటిఫికేషన్స్ మర్చిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీన్ని మీరు చాలా సీరియస్గా తీసుకొని మీరందరూ కొన్ని లక్షల మంది, లక్షల అడుగులు ఈ సెక్రటరియట్ ముట్టడి కార్యక్రమం వైపు పడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇప్పుడు మాకు మద్దతు ప్రకటించినటువంటి ప్రసన్న హరికృష్ణ సార్ గారిని మాకు నిరుద్యోగ యువతకు మాకు అండగా నాలుగు మాటలు మాట్లాడి మాకు మద్దతు ప్రకటించవలసిందిగా మేము కోరుతున్నాం.
సో మొదటగా ఇక్కడికి వచ్చి నన్ను హలో నిరుద్యోగి చలో సెక్రటేరియట్ జూలై 4వ తారీఖున తలపెట్టినటువంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు వీళ్ళందరికీ కూడా ఫస్ట్ thanks చెప్తున్నా అండ్ ఆల్ the best చెప్తున్నా. అండ్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 40 లక్షల మంది నిరుద్యోగులు తమ 80 లక్షల చేతులను ఎత్తి 4వ తారీఖున సెక్రటేరియట్ వైపుకు అడుగులు వేయాలని చెప్పేసి నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే మనకు సమీప భవిష్యత్తు లోపల లోకల్ బాడీస్కు సంబంధించినటువంటి ఎలక్షన్ ప్రాసెస్ జరగబోతున్నది కాబట్టి, ఈ నెల 10వ తారీఖున క్యాబినెట్ మీట్ కూడా ఉంది కాబట్టి ఆ లోపే, ఎందుకంటే మన హక్కులను మనం సాధించుకోవాలి అంటే చిన్న చిన్నగా మనం ఆ చిన్న చిన్న అంశాల పట్ల కొంత డైనమిక్ అండ్ డేర్ స్టెప్స్ను కూడా తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత అవసరం ఉంటుంది. కాబట్టి ఎక్కడెక్కడైతే ఈ 33 జిల్లాల తెలంగాణలో ఉన్నటువంటి లైబ్రరీస్లో ఉన్నటువంటి నిరుద్యోగ సమాజం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ 4వ తారీఖున మీరు సెక్రటేరియట్ దగ్గరికి రండి. ఒక ఇనిషియేషన్ తలపెట్టడానికి అనేక రకాల సాధక బాధకాలు అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అలాంటి ఇనిషియేషన్ ఈ టీం నుంచి ఇది రెండవ స్టెప్. ఆల్రెడీ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కూడా చేసిన గతం లోపల, మరి ఇది రెండవ స్టెప్. మరి ఇలాంటి స్టెప్స్ వేస్తేనే, మీ హక్కులను ప్రభుత్వానికి తెలియచెప్తేనే ప్రభుత్వం దృష్టి లోపల ఒక చలనం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ ప్రభుత్వం మేనిఫెస్టో లోపల ఇచ్చినటువంటి హామీ మేరకు 2 లక్షల ఉద్యోగాలు మేము ఇస్తాము అని చెప్పేసి ఎప్పుడైతే చెప్పడం జరిగిందో, మరి ఆ 2 లక్షల ఉద్యోగాల సాధన జరగాలి అంటే తప్పనిసరిగా నిరుద్యోగం నుంచి ఒక స్ట్రాంగ్ రిపల్షన్ అనేది ప్రభుత్వం వైపుకు ఉండాలి. మరి దానిలో భాగంగానే ఈ 4వ తారీఖు నాడు ఆ ఇనిషియేషన్ ఉండబోతుంది. కాబట్టి ఇక్కడ హైదరాబాద్ లోపల ఉండేటువంటి మొత్తం స్టూడెంట్స్ కమ్యూనిటీ, నా 33 జిల్లాల లోపల ఉండేటువంటి స్టూడెంట్స్ కమ్యూనిటీ అంతా కూడా 4వ తారీఖున మీరు అసెంబుల్ కండి. మీ యొక్క లోపల దాగి ఉన్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో, మీ హక్కుల సాధన ఏదైతే మీరు కోరుకుంటున్నారో దాన్ని ప్రభుత్వానికి ఒక నిర్మాణాత్మకమైనటువంటి రీతి లోపల చెప్పేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈ విషయం లోపల మీరు మీకు సంబంధించినటువంటి అంశాలు ఏమున్నా కూడా, అంటే మీకు చాలా రకాల అంశాలతో మీ జీవన గమనం ముడిపడి ఉంటుంది. కానీ నిరుద్యోగి నిరుద్యోగి అంతే. కాబట్టి నిరుద్యోగ అంశానికి సంబంధించి మీకు వ్యక్తిగతంగా ఎలాంటి అసోసియేషన్స్ ఉన్నా వాటన్నింటిని పక్కన పెట్టండి. అందరు కలిసి నడవండి. అందరు కలిసి నడిసి ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచండి. ఉద్యోగ నోటిఫికేషన్లు ఇప్పించుకోండి. భవిష్యత్తు లోపల జెన్యూన్గా మీరు చదువుకోండి. అందరూ కూడా ఉద్యోగాలు సాధించండి. All the best. We'll meet on 4th July at Secretariat.
Thank you అన్న.
Thank Thank you.
Thank you very much అన్న.